నమస్తే అండి, నేను రజాక్. జగన్మోహన్ రెడ్డి గారు తన మార్క్ రాజకీయాన్ని అయితే మొదలెట్టారు. వైసీపీ పార్టీ మార్క్ రాజకీయం ఈరోజు కనిపిస్తుంది. ఎలా అంటే పెన్షన్లను వాలంటీర్స్ ద్వారా ఇప్పించొద్దని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్తే అది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చేయడం కారణంగానే ఈ రోజున ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వలేదని చెప్పేసి ప్రొజెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు వెనకుండి నడిపిస్తున్నాడని చెప్పేసి ప్రొజెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఎలాంటి రాజకీయం చూడండి ఇది. ఎలక్షన్ కమిషన్ ఏమో వాలంటీర్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బయోమెట్రిక్స్ కానివ్వండి, మొబైల్ ఫోన్స్ కానివ్వండి, వాటన్నిటిని కూడా తిరిగి ఇచ్చేయమంటే దీనికి ఎలక్షన్ కమిషన్ బాధ్యత కదా, సచివాలయ సిబ్బంది ఉంటారు కదా, అదేవిధంగా మిగిలిన డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రెవెన్యూ సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేయగలరు కదా. ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా చేయాలో చేయాలి కదా, చేస్తుంది కదా. కానీ దీన్ని కూడా రాజకీయంగా వాడుకుంటారా? ఎంత టాక్టికల్గా గేమ్ ఆడతారా? అర్థం కానటువంటి పరిస్థితి. చెప్తున్న విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడే ఆపిపిచ్చాడు, చంద్రబాబు నాయుడే అవ్వాతాతలు మోసం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ఇంటింటికి వెళ్ళనీయకుండా చూస్తున్నాడు. ఇదేం రాజకీయం? ఎలక్షన్ కమిషన్ వాలంటీర్స్ని వద్దు, ఇంక్లూడ్ చేయొద్దని చెప్తుంది. అలాంటప్పుడు అదేవిధంగా దీనికి ఏమన్నా ప్రత్యామ్నాయ మార్గాలు ఉంటే వాటన్నిటిని కూడా చూడండి అని చెబుతోంది. రాజకీయాన్ని రాజకీయంగా చేయాలా? కానీ దీని మీద కూడా వెళ్ళి ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి మీకు పెన్షన్ రాలేదంటే చంద్రబాబు నాయుడు రానిలేదు, పవన్ కళ్యాణ్ రానిలేదు, వాళ్ళు అడ్డుపడ్డారు. ఇది ఎలా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ గారు ఏనాడు కూడా ఇంగ్లీష్ మీడియం వద్దు అని ఎక్కడ కూడా చెప్పలా. తెలుగు మీడియం ఉంచండి ఇంగ్లీష్ మీడియంతో పాటు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తే, పవన్ కళ్యాణ్ బద్ద వ్యతిరేకి ఇంగ్లీష్ మీడియానికి. వాళ్ళ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, ఇతర దేశాలు వెళ్ళి చదవచ్చు, కానీ మన ఇంట్లో పిల్లలు చదవకూడదా అని చెప్పేసి ప్రొజెక్షన్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ చెప్పింది ఏంది? ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియాన్ని ఉంచండి, తెలుగును పూర్తిగా మీరు తీసేయొద్దు, ఉంచండి, నచ్చిన వాళ్ళు చదువుకుంటారు, అయితే దాంతోపాటు ఇంగ్లీష్ మీడియం ఉంచండి అని చెప్తే ఈ విధంగా చేసినటువంటి పరిస్థితి. ఈరోజు కూడా ఎలాంటి రాజకీయమా? ఇంత ఇంత దిక్కుమాలిన రాజకీయమా? ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి.